Hello and welcome to H M T V digital. Even if Telugu ఇండస్ట్రీలో రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం చాలా చాలా ప్రత్యేకం అంటున్నారు. ఎందుకో ఏమిటో ఇప్పుడు ఒక్కసారి తెలుసుకుందాం. ఇక ఒక నాలుగైదు నెలల్లో మనం కొత్త సంవత్సరంలోకి అడుగు పెట్టబోతున్నాం. మరి మరి ఈ దశలో ప్రస్తుతానికి రెండు వేల ఇరవై నాలుగులో సినిమా జీవితాలు ఎలా ప్రారంభమవుతాయి అంటే ఎటువంటి మూవీస్ రిలీజ్ అవుతాయి, ఎటువంటివి బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ హిట్స్ కొట్టే ఛాన్స్ ఉంది, ఎటువంటి చిత్రాలు బోల్తా పడే అవకాశం ఉంది, ఎటువంటి చిత్రాలకి టాక్ ఎలా ఉండబోతోంది, ఇవన్నీ కూడా సినీ పండితులు విశ్లేషకులు విశ్లేషిస్తూ వస్తున్నారు. అయితే ఇప్పటికైతే ప్రతి వారం ఏదో ఒక సినిమా ప్రేక్షకుల ముందుకు వస్తూనే ఉంది. ఇది ఎప్పటి నుంచో జరుగుతూనే ఉంది. నిజానికి ఒకటి కాదు, నాలుగైదు సినిమాలు అయితే ప్రతి శుక్రవారం తమ లక్కని పరీక్షించుకుంటూ ఉంటాయి. అయితే చిన్న సినిమాలు ఎన్నొచ్చినా కూడా ప్రేక్షకుల కళ్ళన్నీ కూడా దాదాపుగా ఆ చిన్న సినిమా వచ్చి పెద్ద హిట్లు సాధించినా కూడా ప్రేక్షకుల ఐడియాలు అలాగే ప్రేక్షకులు తాను వెళ్ళి చూడాలనుకుంటున్న సినిమా మాత్రం పెద్ద సినిమాయే అయి ఉంటుంది. మరి ఈ ఏడాది అయితే పెద్దగా పెద్ద సినిమాలు ఏవి కూడా విడుదల కాలేదనే చెప్పచ్చు ఇంతవరకు. ముఖ్యంగా టాలీవుడ్ స్టార్ హీరోలు ఎన్టీఆర్ కానీ, రామ్ చరణ్ కానీ, అల్లు అర్జున్ కానీ ఈ సంవత్సరం అసలు స్క్రీన్ మీద అయితే కనిపించలేదు. దీంతో వాళ్ళ టార్గెట్ వచ్చే ఏడాది సమ్మర్ పైనే ఉందని చెప్పొచ్చు. మరి ఈ ముగ్గురు హీరోలు కూడా టూ థౌజండ్ ట్వంటీ ఫోర్నే భారీగా టార్గెట్ చేసుకున్నారు. ఎన్టీఆర్ చివరిగా అయితే ట్రిబుల్ ఆర్తో ప్రేక్షకుల ముందుకు వచ్చారు, మనకు తెలుసు. ఆ మూవీ రిజల్ట్ ఫ్యాన్స్కి ఆనందాన్ని ఇచ్చినా కూడా మరో హీరోతో స్క్రీన్ షేర్ చేసుకోవడం అనేది కొంత అసంతృప్తి ఉంది ఎన్టీఆర్ ఫ్యాన్స్లో. దీంతో ఆయన సింగిల్గా వస్తున్నటువంటి దేవర కోసం ఫ్యాన్స్ అయితే ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. మరి ఈ movie two thousand twenty four April ఫిఫ్త్న ప్రేక్షకుల ముందుకు రానుందని already movie unit release date కూడా ప్రకటించింది గతంలోనే మనకు తెలుసు. మరి ఈ మూవీ విడుదల సమయంలో ఉగాది, రంజాన్ లాంటి పండుగలన్నీ కూడా ఉండడంతో మూవీకి కలిసి వస్తుందని కూడా ఫ్యాన్స్ భావిస్తున్నారు, అలాగే మేకర్స్ కూడా భావిస్తున్నారు. ఇక రామ్ చరణ్ విషయం తీసుకుంటే చివరిగా ట్రిబుల్ ఆర్తోనే కనిపించాడు. ఇక ఆ మూవీలో చరణ్ క్రేజ్ మరింత పెరిగిపోయిందనే చెప్పచ్చు. నార్త్ జనాలు కూడా రామ్ చరణ్ లుక్స్కి ఫిదా అయిపోయారు. ఇప్పుడు శంకర్ డైరెక్షన్లో ఆయన హీరోగా వస్తున్నటువంటి మూవీ గేమ్ చేంజర్, ఒక డిఫరెంట్ టైటిల్తో వస్తున్న ఈ మూవీపై కూడా భారీ అంచనాలే ఉన్నాయి. అండ్ ఈ గేమ్ చేంజర్ కూడా టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ సమ్మర్కి విడుదల చేయనున్నట్లుగా తెలుస్తోంది. మరి పుష్ప మూవీతో ఐకానిక్ స్టార్గా మారిన హీరో అల్లు అర్జున్ రీసెంట్గానే ఆయనకు ఆ మూవీకి సంబంధించి జాతీయ అవార్డు కూడా వచ్చింది. దాన్ని అంతా చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నారు. అండ్ దాదాపు అరవై తొమ్మిది సంవత్సరాల తర్వాత తెలుగు సినిమా ఇండస్ట్రీలో వచ్చినటువంటి తొలి అవార్డుగా కూడా చెప్పచ్చు నేషనల్ అవార్డు. దాని ఇప్పుడు పుష్ప సీక్వెల్ పుష్ప టూపై మరింత ఎక్కువ అంచనాలు కూడా పెరిగిపోయాయి. ఈ మూవీని మార్చి ఇరవై రెండు ప్రేక్షకుల ముందుకు తీసుకొచ్చేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే అధికారిక ప్రకటనకి రావాల్సి ఉంది. వీరి సినిమాలు మాత్రమే కాకుండా తెలుగులో మంచి మార్కెట్ ఉన్న తమిళ హీరో సూర్య తన కంగు మూవీని ఏప్రిల్ ట్వెల్త్న విడుదల చేయాలని భావిస్తున్నారు. అలాగే pan India star Prabhas project K May నైన్త్న ప్రేక్షకుల ముందుకు వచ్చే అవకాశం కనిపిస్తోంది. అధికారిక ప్రకటన కూడా దీనికి రావాల్సి ఉంది. పవన్ కళ్యాణ్ ఓజీ సైతం టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లోనే ప్రేక్షకుల ముందుకు వస్తోంది. అది కూడా సమ్మర్లోనే విడుదల అవుతున్నట్లుగా సమాచారం. ఇలా ఇంతమంది స్టార్స్ ఒకేసారి బాక్స్ ఆఫీస్ మీద దండయాత్ర చేయడానికి రెడీ అవుతున్నారు. మరి ఫైనల్గా విజయం ఎవరికి దక్కుతుందో మనం వేచి చూడాలి. ఏది ఏమైనా మచ్ మోర్ అవైటెడ్ ఇయర్గా కూడా టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ అంటే అత్యధిక భారీ బడ్జెట్ అండ్ క్రేజీ కాంబినేషన్స్ ఇవన్నీ కూడా టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లోనే మూవీ లవర్స్ అందరూ కూడా చూడబోతున్నారు. మరి two thousand twenty twenty four ఎటువంటి సక్సెస్లు ఇస్తుంది, అలాగే ఎటువంటి ఫలితాలను ఇస్తుందో మాత్రం వేచి చూడాలి.